Shri Kada Kanaka Subrahmanyacharyulu gold medalist సారథ్యంలో బంగారు ఆభరణాల నాణ్యతకు, నమ్మకానికి మారుపేరుగా 1947లో ఏలూరులో స్థాపించి దాదాపుగా 80 ఏళ్లుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక గుర్తింపు కలిగిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర జ్యువెలరీ షాప్, ఏపీలో ప్రత్యేక గుర్తింపు కలిగిన KKS jewellers, KKS brothers Kada Ramakrishna Prasad alias KKS Rambabu, Kada Pothuluri Brahmaji ఆధ్వర్యంలో ఏలూరు కేంద్రంగా లక్షలాది మంది కస్టమర్స్ తో ఆదరాభిమానాలు పొందుతున్న వాణిజ్య రత్న అవార్డు గ్రహీత, కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, State Bullion Merchants Association AP zonal convener KKS Rambabu Venkata Mahalakshmi దంపతులకు ఈ నెల 21 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ లో ఏపీ గోల్డ్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో ఘన సత్కారం జరుగుతుంది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఘన సత్కారం అందుకుంటున్న కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, వాణిజ్య రత్న అవార్డు గ్రహీత కేకేఎస్ రాంబాబు వెంకట మహాలక్ష్మి దంపతులకు ప్రత్యేకంగా అభినందనలు. ఏపీలోనే ఏలూరు కేంద్రంగా ప్రత్యేక గుర్తింపు కలిగిన కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, వాణిజ్య రత్న అవార్డు గ్రహీత కేకేఎస్ రాంబాబు వెంకట మహాలక్ష్మి దంపతులకు ఘన సన్మానం జరుగుతున్న నేపథ్యంలో వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్న కేకేఎస్ జ్యువెలర్స్ కస్టమర్స్, ప్రముఖ వాణిజ్య వ్యాపార వర్గాలు, రాజకీయ ప్రముఖులు, స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు.
నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లా cpi సమితి కార్యవర్గ సమావేశాలు జరిగాయి. ఏలూరు జిల్లా సమితి కార్యవర్గ సమావేశాలు జరిగాయి. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన సమావేశం కూలంకషంగా చర్చించి రానున్నటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి యొక్క ఎన్డీఏ ప్రభుత్వం నరమేధానికి పాల్పడతా ఉంది. అందులో ప్రధానంగా వైద్య సేవల కోసం వచ్చి లొంగిపోవాలని చెప్పి ఒకవైపున ప్రయత్నం చేస్తూ ప్రభుత్వంతో, హోంశాఖతో శాంతి చర్చల వైపున జర్నలిస్టు సోదరుల ద్వారా ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో విజయవాడకు వచ్చినటువంటి హిడ్మా, వారి సహచరి రాజే, అదేవిధంగా ఇతర మావోయిస్టు సోదరులను ఆసుపత్రుల్లో పట్టుకొని పోయి అడవుల్లో తీసుకెళ్ళి అక్కడ కాల్చి చంపి, ఇది ఎదురు కాల్పుల్లో వారు మరణించారని చెప్పి ఎన్కౌంటర్ అని చెప్పి ప్రకటించారు. అదేవిధంగా 19వ తారీఖు కూడా మరొక 6 మంది మావోయిస్టు సోదరులను కాల్చి చంపడం జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తొలి నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ కగారు పేరుతో అటవీ సంపదను కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నాల్లో భాగంగా అడవుల్లో ఉన్నటువంటి గిరిజన పుత్రులను ఖాళీ చేయించి వారికి అండగా నిలబడుతున్నటువంటి మావోయిస్టులను చంపేసేటువంటి కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలోనే మేము చెప్పాం, శాంతి చర్చలకు పిలవండి, ఇది సామాజిక ఆర్థిక రాజకీయ సమస్య తప్ప ఇది ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా నడిచేటువంటి సమస్య కాదు, దీన్ని ఆ కోణం నుంచి చూడమని చెప్పితే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు పచ్చి కమ్యూనిస్టు భావజాల వ్యతిరేకులు కాబట్టి ఈ దేశంలో కమ్యూనిజ భావజాలాన్ని వినిపించే వాళ్ళు ఎవరు ఉండకూడదనేటువంటి అంశాన్ని ఒక టార్గెటెడ్గా పెట్టుకొని 2026 మార్చి నెల ఆఖరికి మొత్తం మావోయిస్టులందరినీ ఖాళీ చేస్తామని చెప్పి చేసేటువంటి ప్రకటనలో అంతర్భాగంగానే ఈరోజు కాల్చి చంపడం అనేటువంటిది జరిగింది తప్ప ఇది వేరే కాదని చెప్పి మేము సిపిఐగా భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలోనే ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక కూడా చేయదలుచుకున్నాం. అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ పిలిపిస్తే ఆపరేషన్ సింధూర్ సీజ్ ఫైర్ ప్రకటించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ పౌరులను ఇంత అత్యంత విచక్షణారహితంగా కాల్చి చంపడం ఏ దుర్మార్గానికి చిహ్నమో ఈ పాలక వర్గాల ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా 23వ తారీఖు ఈ యొక్క ఎన్కౌంటర్లకు నిరసనగా నిరసన సభలు నిర్వహించాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా విజయవాడ కేంద్రంలో వామపక్ష పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చి దీన్ని ఒక నిరసన సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. జరిగినటువంటి ఎన్కౌంటర్ల పైన న్యాయ విచారణ చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలోనే మరొక 55 మందిని గిరిజన బిడ్డలను మావోయిస్టులు అనేటువంటి ముద్ర వేసి వారందరినీ కూడా అరెస్ట్ చేసి ఇంతవరకు ఏ కోర్టుకు కూడా అటెండ్ చేయకుండా చట్టాన్ని వారి చేతుల్లోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో తక్షణం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు జోక్యం చేసుకొని వారిని చట్టబద్ధంగా వారు తప్పులు చేసింటే శిక్షలు వేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి తప్ప మరిన్ని ప్రాణాలను బలిగొనక ముందే న్యాయ వ్యవస్థ మేల్కోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అన్ని అంశాలపైన వాగ్దానాలు చేయడం పరిపాటిగా మారిపోయింది. ఈరోజు మనము ఒకవైపున చూస్తే హార్టికల్చర్ పంటలు గిట్టుబాటు ధర లేక చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. ఉదాహరణకు అరటి పంట మొన్నటి వరకు టన్ను 28,000 రూపాయలు ఉన్నది. కానీ అకస్మాత్తుగా నిన్న ఈరోజు మార్కెట్లో 28,000 రూపాయలు ఉన్నటువంటి టన్ను 1,000 రూపాయలకు దిగజారిపోయింది. అంటే ఉద్యానవన శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ అరటి రైతు కన్నీరును తుడిచేదానికి ప్రభుత్వానికి చేత కావడం లేదా, లేకపోతే హార్టికల్చర్ పంటలను ఎగుమతులు చేసి దుబాయ్ కానీ, యూరోప్ కానీ, అమెరికా లాంటి దేశాలకు ఆంధ్ర రాష్ట్రం నుంచి హార్టికల్చర్ పంటలను ఎగుమతి చేసేటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే దాన్ని ఏమాత్రం పట్టించుకోకపోవడం ద్వారా ఈరోజు రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఒకవైపు ఎదుర్కొన్నారు. మరొక వైపు నుండి విపరీతమైనటువంటి ధరలు రాష్ట్రంలో, దేశంలో బగ్గున మండుతూ ఉన్నాయి. వెజిటబుల్స్ ధరల దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల ధరల వరకు విపరీతంగా ధరలు ఆకాశంలో అంటుతున్నాయి. కానీ ధరలు తగ్గించేటువంటి మార్గానికి ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోకుండా బ్లాక్ మార్కెట్ ధరలతో కుమ్మక్కైపోయి ప్రజల జోబులకు చిల్లులు వేసేటువంటి పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో, దేశంలో కనిపిస్తుంది. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, ఇది ప్రజా ప్రయోజనాలు కాపాడేటువంటి ప్రభుత్వమా, లేకపోతే దోపిడీదారులకు, బ్లాక్ మార్కెట్ దారులకు కొమ్ము కాసేటువంటి పాలక వర్గాల అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో తీసుకొని వస్తే 17 మెడికల్ కాలేజీలు మేము నిర్వహించలేమని చెప్పేసి ఆ వచ్చిన 5 కాలేజీలను మిగతా రిమైనింగ్ 7 కాలేజీలను మేము దీన్ని నిర్వహించలేమని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో 35 సంవత్సరాలకు లీజుకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. 17 మెడికల్ కాలేజీలు అంటే 2000 మెడికల్ సీట్లు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, దాంతోపాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద వర్గాల పిల్లలు చదువుకునేటువంటి అవకాశాన్ని ఈరోజు విద్యను కొనుగోలు చేస్తేనే మీకు ఆ మెడికల్ విద్య, లేకపోతే లేదనేటువంటి బోర్డు పెట్టేటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురిస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి 47.5% ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 100కి 100% ప్రైవేటీకరణ చేయడాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు నడపాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతాను. ఏమన్నా మాట్లాడితే ప్రతి దానికి బాబు గారు ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం పి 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 అని చెప్పి 3 పీల జపం చేస్తూ ఉంది. అసలు ఈ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో మొత్తం అన్ని రంగాల్లో ప్రైవేటీకరణ, చివరికి పిల్లలు ఆడుకునేటువంటి గ్రౌండ్స్ కూడా పీపీ సిస్టంలో వాటి కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉంది. ఈ ట్రిపుల్ పి అనేటువంటిది అన్ని రంగాల్లోకి తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాం, రేపు రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూడా ట్రిపుల్ పి కింద ఏమన్నా ప్రైవేటీకరణ చేస్తారేమో అనేటువంటి ఒక ఆశ్చర్యం, భయం కలుగుతా ఉంది. కాబట్టి చంద్రబాబు గారు చెప్పినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా సీరియస్గా ఆయన తీసుకోవడం లేదు. వైద్య రంగానికి సంబంధించి విద్యా రంగాన్ని కంప్లీట్గా గాలికి వదిలేశారు. 4600 పోస్టులు విశ్వవిద్యాలయాల్లో పోస్టులు ఖాళీగా ఉంటే యూనివర్సిటీ రిజిస్ట్రార్స్ కానీ, రెక్టార్స్ కానీ, వైస్ ఛాన్సలర్స్ పోస్టులు కానీ, head of the department professor పోస్టులు కానీ ఖాళీగా ఉంటే ఆ విద్యా వ్యవస్థ ఏ విధంగా కొనసాగుతుంది అంటే ఈ ప్రభుత్వం తనకు తానుగా ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరణశాసనం రాస్తా ఉంది. తత్ఫలితంగా ఈరోజు పేద వర్గాలకు విద్య అందేటువంటి పరిస్థితి లేకుండా పోతాంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ వాగ్దానాలు అమలు ఎట్లన్నా బాయ్ కానీ ముందు విద్యా రంగానికి సంబంధించిన దాంట్లో కానీ నిరుద్యోగులకు కూడా వాగ్దానం చేశారు. నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. 2 సంవత్సరాలు అయింది. 3,000 3,000 అంటే దాదాపు 7,000 కోట్ల రూపాయలు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద ఇవ్వాలి. ఒక్క రూపాయి డబ్బులు ఇలా అది పక్కన పెట్టండి, ఉద్యోగము ఉపాధి అవకాశాలు కల్పించండి, ఊరిక కూర్చోబెట్టి డబ్బులు ఇవ్వద్దని మేము కూడా చెప్తున్నాం. కానీ ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, నూతన పరిశ్రమ ఏర్పాటు లేవు. ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు అన్నారు. నిన్నేమో ఆడ విశాఖపట్నంలో సిఐఏ సదస్సు ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సిఐఏ సదస్సు ఏర్పాటు చేసి 20 లక్షల కోట్ల పెట్టుబడులు అట్లా ఫ్లో అయిపోయి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినాయి. ఎక్కడ చూసినా కూడా ఇవే అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. నిజమా? మరి 2014 నుంచి 2019 వరకు ఎన్ని ఎంఓయూలు కుదిరించుకున్నారు? మీరు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎంఓయూలు ఇదే గ్లోబల్ సదస్సు పెట్టి ఎన్ని కుదిరించారు? ఇప్పుడు మళ్ళీ మీరు 1751 పరిశ్రమలకు ఎంఓయూలు కుదిర్చారు. ఇన్ని పరిశ్రమలు వస్తే ఈ 10 సంవత్సరాల కాలంలో 60 లక్షల కోట్లు మీరు చెప్పినటువంటి మీ పాలక ప్రభుత్వాలు చెప్పినటువంటి నిధులు 60 లక్షల కోట్లు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఆర్థికాభివృద్ధిలో గుర్రం పరిగెత్తినట్టు పరిగెత్తాలి. కానీ అది ఉందా పరిస్థితి? కానీ పత్రికల్లో టీవీల్లో మాత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి పరిగెత్తాంది, ఆచరణలో మాత్రం ఏ ఒక్కటి కూడా జరగనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా నిన్న విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఏం తెల్లేనుగుండి తాకినట్టు శాఖల మిమ్మల్ని అందరినీ అని చెప్పేసి బుద్ధి ఉండాలని చెప్పేసి బాబు గారు మాట్లాడారు. ఏంటి గత ప్రభుత్వం ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి మీరు మాట్లాడి ఈరోజు 25 మంది ఎంపీలు రాష్ట్రం నుంచి ఉంటే మీరు ఏ ఒక్కరు మాట్లాడరు. పక్కన ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లు ఆ రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ పరిశ్రమలు వాళ్ళు కాపాడుకుంటుంటే ఆంధ్రప్రదేశ్కు ఏ పోయే కాలం వచ్చింది, ఏ దిక్కుమాల రోగం మీకు వచ్చింది? ఇంత పెద్ద విశాఖ స్టీల్ ప్లాంట్ ఒకటి కాదు రెండు కాదు, దాదాపు లక్షల ఎకరాలు రైతులు పొలాలు దానం చేశారు ఆ ఫ్యాక్టరీ కోసం. 32 మంది విద్యార్థుల ప్రాణాలు బలిదానం ఇచ్చారు. 68 మంది శాసనసభ్యులు పదవీ త్యాగాలు చేశారు. దాదాపు లక్షల కోట్ల రూపాయలు టర్నోవర్ ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వానికి ఆదాయాన్ని నిన్న కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఎవరూ చేయనటువంటి పద్ధతిలో గ్యాస్ను ఉత్పత్తి చేసి ప్రాణాలు కాపాడేటువంటి అంత పెద్ద పరిశ్రమను దానికి దానిగానే గుంత తవ్వి దానంతకదే సహజ మరణం పొందేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం బాబు గారి నాయకత్వంలో ప్రయత్నం చేశారు. ఇన్ని మాటలు మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ కలుగులో దాక్కున్నామని అడుగుతా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారిని జూలు విరిచి ప్రశ్నిస్తా, నిలదీస్తా, చించుతా, ఆరేస్తా అని చెప్పినటువంటి ప్రజల పక్షాన మాట్లాడేటువంటి అదే స్టీల్ ప్లాంట్ దగ్గర పోయి తీయండి మీ ఆడియోలు, మీ వీడియోలు, మీరు గతంలో మాట్లాడు. ఎక్కడికి పోయావు పవన్ కళ్యాణ్ గారు? మీరు ఈరోజు ఏ కలుగులో దాక్కున్నా? ఈరోజు కార్మికుల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేదా పవన్ కళ్యాణ్ గారికి? కాబట్టి ఈ పద్ధతుల్లో కేవలం ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రకటనలు తప్ప ఆచరణలో అభివృద్ధి వైపున పోయేటువంటి, అభివృద్ధి వైపున కావాలంటే ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇదే ఏలూరులో జూట్ పరిశ్రమ మూతపడిపోయింది. 5,000 మంది కార్మికులు బజార్న పడ్డారు. ఇదే గోదావరి జిల్లాలు దాటి అటు ఉత్తరాంధ్రకు పోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు 43 సంవత్సరాల కాలంగా బాబు జగ్జీవన్ రామ్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 8,50,000 ఎకరాలకు నీళ్లు పారుతుంది. 30 లక్షల మందికి తాగునీరు ఇస్తుంది. అదేవిధంగా విశాఖపట్నానికి పారిశ్రామిక అవసరాలకు 5 టీఎంసీల వాటర్ ఇస్తుంది. అలాంటిది 43 సంవత్సరాల కాలంగా కనీసం అక్కడి నుండి గోదావరి జిల్లాలు దాటితే తాళ్లరేవు దగ్గర కూడా ఈ ప్రాజెక్టు పోలే 43 సంవత్సరాల్లో దాన్ని పక్కన పడేసాం. పక్కన విజయనగరం జిల్లాలో 23 పెల్లో ఏరియాస్ ఫ్యాక్టరీలు మూతపడిపోయాయి. జూటు పరిశ్రమ మూతపడిపోయింది. రాష్ట్రంలో చెప్పుకుంటూ వస్తే చిన్న పెద్ద పరిశ్రమలన్నీ ఒకవైపున మూతపడిపోతా ఉన్నాయి. మూతపడిపోతున్నట్టు పరిశ్రమలు తెరిపించి ఉపాధి కల్పించాలి. మరి ఉద్యోగ కల్పన అన్నప్పుడు 20 లక్షల మందికి నిరుద్యోగ సమస్య పరిష్కారం అన్నప్పుడు ఫ్యాక్టరీలు తెరవకుండా, మూతయిన్ని తెరవకుండా, మీరు శంకుస్థాపన చేసిన దానికి డబ్బులు కేటాయించకుండా, ఏ ఒక్క ఇటుక కూడా పెట్టకుండా 20 లక్షల ఉద్యోగాలు ఏ విధంగా కల్పన చేస్తారు? కాబట్టి ప్రభుత్వం ఈ వైపున అవన్నీ వాగ్దానం చేస్తుంది. మరొక వైపున నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల భూమిని సమీకరించుకోవడానికి ప్లాన్ చేస్తాం. నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు సమీకరించి దాని పేరు భూబ్యాంక్ అని పేరు పెడతాను. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, టీసీఎస్ కంపెనీ వచ్చింది, పేరు మోసింది. ఆ టీసీఎస్ కంపెనీకి 22 ఎకరాలు ఇచ్చారు, 22 రూపాయలు. ఉర్సా కంపెనీ, సూట్ కేస్ కంపెనీ, దానికి భూములు ఇచ్చారు. ఈరోజు ఇక్కడ మనకు ఆల్రెడీ 54,000 ఎకరాలు ఉంది అమరావతిలో. మూడు పంటలు పండుతుంది, ముక్కారు పంటలు పండేటువంటి సారవంతమైనటువంటి భూమిని మళ్ళా 44,000 ఎకరాలు కావాలన్నారు. రైల్వే స్టేషన్ 1,600 ఎకరాల్లో కడతాలంటున్నారు. ఎయిర్పోర్ట్లు, గన్నవరం ఎయిర్పోర్టుకు దిక్కు లేదు. గన్నవరం ఎయిర్పోర్ట్కే అన్ని విమానాలు రావడం లే. మళ్ళీ అమరావతిలో ఇంకొక ఎయిర్పోర్ట్ కడతారు. రామ్దేవ్ బాబా ఆదివారం ఆదివారము అక్కడికి వస్తాడంట, మదనపల్లి ఆర్త్లీల్స్కు. ఆయన వచ్చి యోగా ఇట్లా పీల్చాలి కానీ ఆ తొదలాలి దానికి చిన్నది ఎయిర్పోర్ట్ ఆడ కూడా ఒకటి కడతాడు. పక్కన విశాఖపట్నం ఎయిర్పోర్టు పుల్లదుమ్ము పైకి లేస్తా ఉంది. పక్కన భోగాపురంలో మళ్ళీ ఒక ఎయిర్పోర్ట్. ఒక ఎయిర్పోర్ట్ కట్టేటప్పుడు దాని యొక్క పరిధి ఎంత, దానికి ఎక్స్పోర్ట్ ఎంత ఉంది, ఇంపోర్ట్ ఎంత ఉంది, దాని ఆదాయ వనరులు ఏమున్నాయి, దాని మెయింటెనెన్స్ ఏంది అనొచ్చు. కానీ రైళ్లలో మాత్రం బోగీలు మాత్రం పెంచరు, పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు పోయేటువంటి దాంట్లో. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలు అమలు చేస్తూ బక్కచిక్కినటువంటి ప్రజానికం పైన మరిన్ని భారాలు వేసేటువంటి పద్ధతుల్లో ప్రయాణం చేస్తున్న తరుణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మంలో 100 ఏళ్లు నిండినటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజానికాన్ని సమీకరించి ఒక 5 లక్షల మందితో భారీ బహిరంగ సభను, 1 లక్ష మంది యంగ్ అండ్ ఎనర్జెటిక్ యూత్తో జనసేవాదళ కవాతును నిర్వహించి ఈ దేశ ఈ రాష్ట్ర పాలక వర్గాలకు సమరశీల పోరాటానికి సన్నద్ధమైనటువంటి నేపథ్యంలో డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మంలో భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నాం. ఆ బహిరంగ సభ నుంచి ఈ దేశ పాలక వర్గానికి ప్రత్యామ్నాయ రాజకీయాల దిశగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఈ దేశంలో ఉన్నటువంటి నీలు లాలు వామపక్షాలు, మానవతావాదులు, అంబేద్కరిస్టులు, లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఇలాంటి వాళ్ళందరితో కలిపి ప్రత్యామ్నాయ రాజకీయ దిశగా అడుగులు వేయడానికి ఖమ్మం వేదిక కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖమ్మంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు ప్రజలు వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తున్నాం. 50 దేశాల నుంచి కమ్యూనిస్టు ప్రతినిధులు వివిధ దేశాల నుంచి అక్కడికి హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తరలి రమ్మని చెప్పి మళ్ళీ ఒకసారి పిలుపునిస్తూ, 23వ తారీఖు మావోయిస్టుల బంద్కు సంబంధించిన దాంట్లో మావోయిస్టులు బంద్కు పిలిపించారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలుగా ఎన్కౌంటర్ను నిరసిస్తూ మేము ఎక్కడికక్కడ ఇప్పటికే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. 23వ తారీఖు విజయవాడలో ప్రెస్ క్లబ్ లో జస్టిస్ చంద్రకుమార్ గారు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఇతర ఆల్ లెఫ్ట్ పార్టీస్ పిలిచి ఎన్కౌంటర్లు ఖండిస్తూ సభలు పెడతా ఉన్నాం. అది బంద్కు సంబంధించి వాళ్ళ పిలుపు, వాళ్ళు బంద్కు పిలిపించే మేము వాళ్ళను, మీ ప్రాణాలు చాలా విలువైనటువంటివి, మీ ప్రాణాలు అక్కడ అడవుల్లో పోలీస్ కాల్పులకు గురైపోయి మీ ప్రాణాలు పోతే ఈ సమాజానికి నష్టం. మీరందరూ కూడా సమాజంలోకి ప్రజా బాహుళ్యంలోకి వచ్చి మీ పోరాటాలు, మీ విజ్ఞానాన్ని, సిద్ధాంతాన్ని ప్రజల్లో బలంగా విస్తరింపజేసి అందరం కలిసి ఇప్పుడు ఏదైతే ఫ్యాసిస్ట్ ప్రభుత్వం ఉందో దాన్ని కూలదొద్దామనేటువంటి పిలుపు మా వైపు నుంచి ఇస్తా ఉన్నాం. ఆల్రెడీ పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అదే సందర్భంలోనే పోలవరం నిర్వాసితుల సమస్యను ముందు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీని దాన్ని ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ ప్యాకేజీ తగ్గించుకోవడం కోసమే పోలవరం ఎత్తు తగ్గించారు గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. ఒకరేమో 2021 డిసెంబర్ 21కి we will finish it అని చెప్పి అసెంబ్లీలో ఒక నీటిపారుదల శాఖ మంత్రి గారు ఛాలెంజ్ చేశారు. ఆయన అయిపోయిన తర్వాత మళ్ళా రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని చెప్పి ఇప్పుడు వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చి ఇప్పుడు 2026కు మేము పూర్తి చేస్తా ఉంటారు. ఎత్తు తగ్గించకుండా ఏదైతే ముందు ప్రతిపాదన చేశారో దాని ప్రకారం పోలవరం ప్రాజెక్టును కట్టడం ద్వారానే ఆ కడుతూ ఇంకొక వైపున పోలవరం పరిధి కింద ఉన్నటువంటి ఎవరైతే గిరిజన గ్రామాలు, గిరిజనేతరులు ఉన్నారో వారికి ప్రభుత్వం ఇస్తామన్నటువంటి ఆ ప్యాకేజీని ఖచ్చితంగా చెల్లించాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు చెల్లించాలి. దానికోసం ఆ పోరాటాన్ని ఆల్రెడీ కొనసాగిస్తున్నాం. అంతేకాకుండా ఈ జిల్లాలో ప్రత్యేకించి మొన్న జస్ట్ పోడు భూములకు సంబంధించి దాదాపు 2000 మంది ప్రజలను ఐటీడీఏ కింద సమీకరణ చేసి పోడు భూమి పట్టాలు ఇవ్వాలి గిరిజనులకు, వ్యవసాయ రంగంలో వారు భాగస్వామ్యం చేయాలని చెప్పి మేము ఆందోళన కూడా చేశాం. కాబట్టి మా పోరాటం ఎక్కడైతే నిర్వాసితులు ఉన్నారో నిర్వాసితుల పక్షాన్నే మొదట మా పోరాటం కొనసాగుతుంది. నిర్వాసితుల సమస్య తీరాలి, అట్ that same time అభివృద్ధి కావాలి. అభివృద్ధి కావాలంటే నీళ్లు కావాలి, నీళ్లు కావాలంటే ప్రాజెక్టులు కట్టాలి. ప్రాజెక్టులు కట్టకుండా ఆధునిక దేవాలయాల నిర్మాణం జరగకుండా అభివృద్ధి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ రంగం పైన ఆధారపడి జీవించే వాళ్ళు 100కి 65% మంది ఈ రాష్ట్రంలో ఉన్న నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఇటు గోదావరి జిల్లాలు కానీ, గోదావరిలో చింతలపూడి పథకం ఎత్తిపోతల పథకం 4,50,000 ఎకరాలు నీళ్లు పారుతాయి. ఇంతవరకు దానికి అతి గతి లేదు. పక్కన తాళ్ళరేవు చెప్తాం, ఆ పక్కన నాగావళి, వంశధార, అక్కడ ఒరిస్సాతో మనకు సమస్య ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వమే ఢిల్లీలో కూడా ఉంది, చంద్రబాబు ప్రభుత్వమే ఢిల్లీలో ఉంది. ఈయన ఆయన పొగడ, ఆయన ఈయన పొగడ, డబ్బాలు తీసుకొని కొట్టుకోవడం తప్ప ఆడ పుట్టపర్తి దగ్గర ఒకటి, కర్నూలులో ఒకటి, విజయవాడకు వచ్చినప్పుడు ఒకరిదొకరు డబ్బాలు కొట్టుకొని చాక్లెట్ పంచుకోవడం తప్ప అంతర్రాష్ట్ర నదీ జలాల సమస్య ఒకటి ఉంటే బీజేపీ పైన అధికారంలో ఉండి కూటమి ప్రభుత్వమే రాష్ట్రంలో అధికారం ఉంటే ఆ సమస్య రబ్బర్ డ్యామ్ సమస్య కూడా పరిష్కారం కాదు. అక్కడ ఉన్నటువంటి పక్కనే ఆయన చంద్రబాబు నాయుడు గారు ముసలి కన్నీరు గారుతున్నారు. 1996లో ఆయన పుట్టినరోజు సందర్భంగా వెలుగొండ ప్రాజెక్టుకు నేను శంకుస్థాపన చేసిన 30 సంవత్సరాలైంది, ఇంకా పూర్తి కాలే, చాలా బాధగా ఉంది అన్నాడు. 30 సంవత్సరాల కాలంలో 15 సంవత్సరాలు మీరే దొర, ముఖ్యమంత్రి గారు మీరే ఉన్నారు, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మళ్ళా నాలుగోసారి కూడా మీరే ముఖ్యమంత్రి. ఎప్పుడు 4,000 కోట్లు డబ్బులు ఇచ్చే ఆ టెండర్ పూర్తయింది, 40 టీఎంసీలు వాటర్ నిండేది, 4 లక్షల ఎకరాలు 3 జిల్లాలు సస్యశ్యామలమైనది, 15 లక్షల మందికి తాగునీరు వచ్చేది. అది జరగలే. పక్కన రాయలసీమ జిల్లాల్లో ఉంది, శ్రీశైలంలో నీళ్లు పొంగి పారి ఏది వచ్చి విజయవాడలో అక్కడ పొంగి అరేబియా సముద్రంలో వందల టీఎంసీలు అక్కడ నీళ్లు కలిసిపోతున్నాయి. అక్కడ చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. జిల్లాకు ఒక 300 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు డబ్బులు కేటాయిస్తే ఒక్కొక్క జిల్లాలో 120 టీఎంసీలు వాటర్ పట్టుకోవడానికి అవకాశం ఉంది. జిల్లాలే సస్యశ్యామలం అవుతాయి. వాళ్ళు నీ పైన ఉద్యోగాలు ఉపాధి చూపిస్తారు, అడిగే పరిస్థితి ఉండదు, చేతిని నాకు పని దొరుకుతుంది. దానికి కదా ప్రయారిటీ లిస్టులో చూడాల్సింది. సాధ్యం కానటువంటి కనకచర్ల ఏది పోలవరం ఏది ఎత్తిపోతల పథకాన్ని తీసుకొని పోయి దానికి 81,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి మెగా కృష్ణారెడ్డిని పోషించుకుంటా ఆయన ఏటీఎం లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ఇచ్చే రేపొద్దున 2029 ఎన్నికల్లో మళ్ళీ పచ్చనోట్లు పంచి రాజకీయ పీఠంలో ఈ రాజమకుటాల పైన కూర్చోవడానికి కాదు కదా కావాల్సింది. పాలక వర్గాలు దేనికి ప్రయారిటీ ఇస్తే ఉత్పత్తి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ప్రజలకు సంపద పోగవుతుంది అనేది దానిపైన దృష్టి పెట్టాలి. అంతేగాని దీన్ని అట్లా చూపించడం, ఇది పెడుతున్నా అనడం, ఆ పక్క డబ్బులు రావడం, దాన్ని వేరే. మేము అడుగుతాను 2,50,000 కోట్ల రూపాయలు ఈ 18 మాసాల్లో డబ్బులు ఖర్చు చేసాం, అప్పు తీసుకొని వచ్చాం. 2,50,000 కోట్ల రూపాయల్లో 8,000 కోట్లు మెడికల్ కాలేజ్ డబ్బులు పెట్టడానికి లేదా? మళ్ళీ 65% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మరి దానికి పెట్టడానికి డబ్బులు లేదా? 2000 మెడికల్ సీట్లు వస్తాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు, పేదల పిల్లలు కూడా చదువుతారు. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మెరిటోరియస్ స్టూడెంట్స్ కూడా మెడికల్ సీట్లు ఫ్రీగా వస్తాయి. మరి దాని గురించి కూడా ఆలోచించాలి కదా బాబు గారు. దాన్ని ఆలోచించకుండా అంతా మందే, పైన మందే, కింద మందే, ఊరంతా మన వాళ్ళే, కానీ ఎక్కడికి పోవాలో అర్థం కావడంలే. కాబట్టి పైన మందే, కింద మందే. అది వికసిత భారత్, ఇది వికసిత ఆంధ్రప్రదేశ్. అన్ని విలవిలలాడుతూ ఉన్నాయి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to 60% offer, gold items pi reasonable offer, కాసుకు 1600 రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై 100% ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో 92.5 ప్రీమియం సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ పై ఫ్లాట్ 20% ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కేవలం 3 రోజులు మాత్రమే. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం. ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో బెడ్షీట్స్ వండర్ ఎక్స్పో 2025 తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ 6వ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల బెడ్షీట్స్, రెడీమేడ్ డోర్ కర్టెన్స్ ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben 10 printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. 100 రూపాయలకే 4 డోర్ మ్యాట్స్, 100 రూపాయలకే 3 పిల్లో కవర్స్, 500 రూపాయలకే 3 బెడ్షీట్స్, 600 రూపాయలకే 3 6x6 bedsheets, 1299 రూపాయలకే 2 9x9 bedsheets, 250 రూపాయలకే 2 mink blankets. Bombay Mills box item bedsheets పై ఫ్లాట్ 20%, 30%, 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.